నువ్వు నా దోస్తనమని నా పక్కన పెట్టుకున్నా, కానీ పాము అయినావు. కానీ నేను కూడా ఒకప్పుడు ముంగిసనైతా, అప్పుడు చూసుకుందాం కొట్లాట. ముంగిస గెలుస్తుందా పాము గెలుస్తుందా? ఏమేం బ్రో నా మీద గాతిలో ట్రోల్ తీస్తురు ఎందుకు బ్రో నా మీద అంత పగ? ట్రోల్స్ బంద్ చేయండి.
Raju danger smiley 123. Danger అంటే ఏంది?
అంటే మంచిగా ఉంటే మంచిగా ఉంటా, నా తెరువు వచ్చానుకో నువ్వైనా ఉండాలి నేను ఉండాలి.
నా గురించి నీకు తెలియదు, నేను చాలా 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 డేంజరస్. నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వస్తే బెయిల్ లేదా జైలు అంటారా బాబు,
ఇంకోసారి
వస్తే బెయిల్ లేదా జైలు అంటారా బాబు.
స్మైలీ అంటే ఏంది?
నవ్వు
నవ్వు. Raju danger smiley. ఈ మరి 1 2 3 ఎందుకు వచ్చింది?
నా లక్ నెంబర్ పెట్టుకున్నాను.
సార్ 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 ఏంటి సార్ అది?
నా లక్ నెంబర్ పెట్టుకున్నాను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అయితే Raju spelling
RAJU.
Super. Smiley spelling
Spelling రాయన
చెప్పు, ప్రయత్నం చెయ్యి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
SA SAME
SAMI ME SAME same. Okay, ఇంకా
my
my smile.
smile
Okay done. ఇంకా లాస్ట్ ఒక్క పదం మిస్ అవుతుంది.
Okay okay okay.
లీ లీ
లీ స్మైలీ. అయితే 1 2 3 స్పెల్లింగ్ చెప్పు.
నాకు అర్థం కాలేదు సార్.
అది చెప్పలేము అన్న, అది చెప్పలేము అన్న.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
1 2 3 అని అయిపోయా, దానిలో చెప్పలేమేమున్నది, నేను కూడా నవ్విపిస్తున్నా. ఇప్పుడు నీకు ఇండిపెండెన్స్ డే అంటే ఏందో తెలుసు కదా రాజు? ఓకే, అయితే ఇండిపెండెన్స్ డేని తెలుగులో ఏమంటారు?
ఇడిపోవడం.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అది మళ్ళీ ఒకసారి చెప్పు. కారం కారం డైలాగ్.
ఎర్ర ఉంటది కారం, ఎర్ర ఉంటది కారం, మా తమ్ముడే నా గుండెకాయ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అయితే కారంకి తమ్ముని గుండెకాయకి ఏం సంబంధం ఉంది రాజు?
అది అడిగిన క్వశ్చన్.
క్వశ్చన్ అడిగిన.
అంటే అది
ఇప్పుడు నేను నీ తమ్మిని, నువ్వు నాకు అన్నావు.
అవును, అవును.
నా మీద వచ్చి ఇప్పుడు ఒక అన్న వచ్చి నన్ను
అన్నయ్య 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 అన్నయ్య,
ఇంకోటి వచ్చి నిన్ను కొడతానికి వస్తాను, నేను కొట్టాలా?
తెలియదు.
నాకు ఒక గన్నిస్తారా?
అంటే కారానికి మనిషికి వస్తే ఎట్లుంటుంది?
ఓకే, ఎర్రగుంటది కారం, గుండెకాయ.
మా తమ్ముడే నా
ఇంత మీనింగ్ ఉంది దాంట్లో.
అయితే అదంతా ఆలోచించినావా రాజు ముందే, ఇప్పుడు చెప్తున్నావా?
ఎర్ర ఉంటుంది కారం, ఎర్ర ఉంటుంది కారం, మా తమ్ముడే నా గుండె, తగ్గేది లేదు, వస్తే బెల్ లేదా జైలు. ఆలోచించి ఆ డైలాగ్ వచ్చినా.
రాసుకుంటావా రాజు నీ డైలాగ్స్ నువ్వు?
ఏం లేదన్న.
ఇప్పుడు అప్పుడప్పుడు వచ్చేసి చెప్పేస్తావా? అట్లేమన్నా ఇప్పుడు నా గురించి చెప్పు రాజు. నా మీద పేరు వేదాంత్.
పేరు చెప్పానా? పేరు చెప్పానా? అరే నువ్వు వస్తే మేము వేదంతా నా దగ్గర రాక గల రాక, కానీ నేను కాటి రాక పంపిస్తారా తెలుసుగా, RajuDanger అంటారా బాబు, స్మైలీ 123.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొట్టాలకు మాడలు, సకానైన మిత్రుడు, మోడలింగ్ టాపర్.